ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ శిశనం ప్రాణాయ స్వాహ వ్యానాయ స్వాహ సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. నల్లపోచమ్మ తల్లి దేవతాభ్యో నమః. నవదుర్గ దేవతాభ్యో నమః. నైవేద్యాం నివేదయామి. హస్తప్రక్ష్యామి, పాదప్రక్ష్యామి, శుద్ధాచమనీయం సమర్పయామి. ప్రథమార్థం, ద్వితీయార్థం, తృతీయార్థం శ్రీ నవదుర్గ దేవతాభ్యో నమః. నల్లపోచమ్మ తల్లి దేవతాభ్యో నమో.
శరణంటిమి మాయ దేవతవైనావు, ఇలలో వెలిసావు, మా దేవతవైనావు. చిరునవ్వుల దుర్గమ్మ శరణంటిమి మాయమ్మ. విజయవాడలో వెలిసితివ మాత, మా కనక దుర్గమాత, విజయ దుర్గమాత, మా కనక దుర్గమాత. చిరునవ్వుల దుర్గమ్మ శరణంటిమి మాయమ్మ. అమ్మలగన్నా అమ్మవు నీవే, ముగ్గురమ్మలకు మూల శక్తివే. అమ్మలగన్నా అమ్మవు నీవే, ముగ్గురమ్మలకు మూల శక్తివే. ఆదిశక్తి నీవమ్మా, మము ఆదరించవమ్మా. ఆదిశక్తి నీవమ్మా, మము ఆదరించవమ్మా. చిరునవ్వుల దుర్గమ్మ శరణంటిమి మాయమ్మ. పసుపు కుంకుమలు తెచ్చేమమ్మ, కుంకుమ పూజలు చేసేమమ్మ. పసుపు కుంకుమలు తెచ్చేమమ్మ, కుంకుమ పూజలు చేసేమమ్మ. పిల్ల పాపలను నువ్వు చల్లగా చూడమ్మా, మా పిల్ల పాపలను నువ్వు చల్లగా చూడమ్మా. చిరునవ్వుల దుర్గమ్మ శరణంటిమి మాయమ్మ. కృష్ణా నదిలో స్నానము చేసి అమ్మ మెట్లకు పూజలు చేసి, కృష్ణా నదిలో స్నానము చేసి అమ్మ మెట్లకు పూజలు చేసి నీ సన్నిధికొచ్చేము, మా జన్మ తరించేను. నీ సన్నిధికొచ్చేము, మా జన్మ తరించేను. చిరునవ్వుల దుర్గమ్మ శరణంటిని మాయమ్మ. వెలసితివా ఆ శిఖరమున నిలిచావు, మా దేవతవైనావు. జై.
దంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం కాంత్యాయనాయ విద్మహే కన్యాకుమారీ చ ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రా ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణాధిపతి అస్తు సదా శివోహం. శ్రీ నవదుర్గ దేవతాభ్యో నమః, నల్లపోచమ్మ తల్లి దేవతాభ్యో నమః, వేదోక్త మంత్ర పుష్పాన్ సమర్పయామి. జలపతి దగ్గర మూడు ప్రదక్షిణాలు చేసుకోండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపాత్మ పాప సంభవః త్రహి మాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష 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 రక్ష. బలో జగదాంబ మాతా కీ, బలో జగదాంబ మాతా నవదుర్గ మాతా కీ, నవదుర్గ మాతా కీ, నల్లపోచమ్మ తల్లి మాతా కీ, రేణుక మాతా కీ, ఎల్లమ్మ మాతా కీ, పెద్దమ్మ తల్లి మాతా కీ, బలో జగదాంబ మాతా కీ, బలో శంకర భగవానికి. శ్రీ నల్లపోచమ్మ తల్లి దేవతాభ్యమః నవదుర్గ దేవతాభ్యమః ఆత్మ ప్రదక్షిణం నమస్కరోమి. మీరు ఆ నిమ్మకాయల పైన అక్షంతలు వేసేసేయండి అమ్మ, మీరు అక్కడ వేయండి కలశం పైన. శ్రీ నవదుర్గ దేవతాభ్యో నమో నమః. 5 కిలోల లడ్డు లక్కీ డ్రా కేవలం 20 రూపాయలు మాత్రమే టోకెన్ ఉంటుంది. ప్రతి ఒక్క భక్తులు కూడా జగదాంబ మాతా కీ. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
బోల్ జగదంబ మాతా కీ జై. నల్లపోచమ్మ ఆలయంలో చంద్రశేఖర్ కాలనీ గత 16 సంవత్సరాల నుంచి అమ్మవారి యొక్క నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఈ సంవత్సరం కూడా 16వ వార్షికోత్సవంగా నవరాత్రి పూజలు, పొద్దున నిత్య పూజలు, సాయంత్రము రోజుకో విధంగా పూజలు జరుగుతున్నాయి. అదేవిధంగా మంగళవారం రోజు ఉదయం 10 గంటలకు హోమము, హవన కార్యక్రమం ఉంటుంది. మధ్యాహ్నము అన్నప్రసాద కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులు చాలా పెద్ద సంఖ్యలో వచ్చి ఈ యొక్క ఆలయంలో ప్రత్యేక పూజలు, హవన కార్యక్రమం, అన్నప్రసాదం స్వీకరించి విజయవంతం చేయాలని కోరుచున్నాం. బోల్ జగదంబ మాతాకి జై.